Hello all, welcome to Filmatic. ఈ రోజుల్లో ఒక సినిమా మొదటి రోజు నెగిటివ్ టాక్ లేదా మిక్స్డ్ టాక్ వస్తే రెండో రోజు నుంచి జనాలు ఉండడం లేదు. హ్యాపీగా ఓటీటీలో ఆ సినిమాని చూసుకోవచ్చులే అని లైట్ తీసుకుంటున్నారు. కానీ సంక్రాంతి సీజన్లో అలా ఉండదు. సినిమా ఎలా ఉన్నా భోగి, సంక్రాంతి, కనుమ రోజుల్లో ఎలాంటి సినిమా అయినా చూడడానికి జనాలు రెడీగా ఉంటారు. అందుకే సంక్రాంతి సీజన్లో తమ సినిమాలు రిలీజ్ చేసుకోవడానికి మేకర్స్ ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. ఇటీవల మహేష్ బాబు గుంటూరు కారం సినిమా రిలీజ్ అయింది. దానికి మొదటి రోజు వచ్చిన టాక్ను బట్టి రెండో రోజు నిలబడుతుందని అంచనా వేసిన వాళ్ళు లేరు. కానీ ఆ సినిమా ట్రేడ్ పండితులు సైతం షాక్ తినే విధంగా బాక్సాఫీస్ వద్ద నిలదొక్కు ఫుల్ రన్ లో ఇది యావరేజ్ టు అబోవ్ యావరేజ్ ఫలితాన్ని అందుకునే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంక్రాంతి సీజన్ కలిసి వచ్చిందని చెప్పాలి. ఇలా గతంలో కూడా కొన్ని సినిమాలు నెగిటివ్ టాక్, మిక్స్డ్ టాక్ తెచ్చుకున్నప్పటికీ సంక్రాంతి సీజన్ వల్ల గట్టెక్కిన సందర్భాలు ఉన్నాయి. అవేంటో ఆ సినిమాలు అంటే ఇప్పుడు మాట్లాడుకుందాం. Number one business man. Two thousand ట్వెల్వ్లో మహేష్ బాబు పూరి జగన్నాథ్ కాంబినేషన్లో పోకిరి తర్వాత వచ్చిన ఈ సినిమా మొదటి రోజు మిక్స్డ్ టాక్ను మూటగట్టుకుంది. పోకిరి రేంజ్లో ఈ సినిమా లేదు అని విమర్శలు వచ్చాయి. కానీ సంక్రాంతి సీజన్ అడ్వాంటేజ్గా తీసుకొని ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద సక్సెస్ సాధించింది. Number two Nayak. Two thousand థర్టీన్లో వచ్చిన ఈ మూవీలో Ram Charan double role play చేయగా వివి వినాయక్ దర్శకత్వం వహించాడు. ఈ సినిమా మొదటి రోజు మిక్స్డ్ టాక్ను మూటగట్టుకుంది. కానీ సంక్రాంతి సీజన్ అడ్వాంటేజ్ అలాగే వివి వినాయక్ కి సంక్రాంతి ట్రాక్ రికార్డ్ కలిసి వచ్చి బాక్స్ ఆఫీస్ వద్ద సక్సెస్ సాధించింది. నంబర్ త్రీ I. ఇది డబ్బింగ్ సినిమా అయినప్పటికీ దర్శకుడు శంకర్ తెరకెక్కించిన మూవీ కాబట్టి తెలుగు ప్రేక్షకులు కూడా భారీ హోప్స్ పెట్టుకున్నారు. అయితే మొదటి రోజు ఈ మూవీ నెగిటివ్ టాక్ ను ముట్టగట్టుకుంది. అయినప్పటికీ సంక్రాంతి సీజన్ కలిసి వచ్చి బాగానే క్యాష్ చేసుకుంది. ఫైనల్ గా యావరేజ్ మూవీగా నిలిచింది. నంబర్ ఫోర్ నాన్నకు ప్రేమతో. ఎన్టీఆర్ ఇరవై ఐదు సినిమాగా వచ్చింది. సుకుమార్ డైరెక్ట్ చేసిన ఈ మూవీ టూ థౌజండ్ సిక్స్టీన్ సంక్రాంతికి రిలీజ్ అయింది. మొదటి రోజు ఈ సినిమా నెగిటివ్ టాక్ ను మూటగట్టుకుంది. అయినప్పటికీ బాక్స్ ఆఫీస్ వద్ద బాగానే క్యాష్ చేసుకుంది. ఎన్టీఆర్కి మొదటి యాభై కోట్ల షేర్ మూవీని అందించింది. ఫైనల్ గా యావరేజ్ రిజల్ట్ తో సరిపెట్టుకుంది. నంబర్ ఫైవ్ శతమానం భవతి. శర్వానంద్ హీరోగా సతీష్ వేగేశ్న దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా ఇది. టూ థౌజండ్ సెవెంటీన్లో సంక్రాంతి టైంలో రిలీజ్ అయిన ఈ సినిమా మొదటి రోజు మిక్స్డ్ టాక్ను మూటగట్టుకుంది. అయినప్పటికీ సంక్రాంతి సీజన్ కలిసి వచ్చి బాగానే క్యాష్ చేసుకుంది. ఫైనల్ గా బ్లాక్ బస్టర్ గా నిలిచింది. నంబర్ సిక్స్ జైసింహ. నందమూరి బాలకృష్ణ హీరోగా కెఎస్ రవికుమార్ దర్శకత్వంలో రూపొందిన ఈ movie two thousand eighteen Sankranti కానుకగా రిలీజ్ అయింది. ఫస్ట్ డే నెగిటివ్ టాక్ వచ్చిన ఈ మూవీ సంక్రాంతి సీజన్ క్యాష్ చేసుకొని బాక్స్ ఆఫీస్ వద్ద సక్సెస్ సాధించింది. Number seven Sarileru Neekevvaru. Twenty twenty Sankranti కానుక రిలీజ్ అయిన ఈ movie first day divide talk ను మూటగట్టుకుంది. అయితే మహేష్ బాబు దర్శకుడు అనిల్ రావిపూడిలకి ఉన్న క్రేజ్ అలాగే సంక్రాంతి సీజన్ వాడుకొని ఫైనల్ గా బ్లాక్ బస్టర్ రిజల్ట్ ను సొంతం చేసుకుంది. Number eight Master. Tamil star hero Vijay నటించిన సినిమా ఇది. మనకి డబ్బింగ్ సినిమా అయినప్పటికీ తెలుగులో మంచి బజ్ను క్రియేట్ చేసింది. లోకేష్ కనకరాజ్ దర్శకుడు కాబట్టి సినిమా సీజన్ కూడా వాడుకొని నెగిటివ్ టాక్ వచ్చిన ఇక్కడ బ్లాక్ బస్టర్గా నిలిచింది. Number nine red.
రామ్ డబుల్ రోల్లో చేసిన ఈ మూవీకి కిషోర్ తిరుమల దర్శకుడు. ట్వంటీ ట్వంటీ వన్ సంక్రాంతి టైంలో రిలీజ్ అయిన ఈ మూవీ ఫస్ట్ డే నెగిటివ్ టాక్ని మూటగట్టుకుంది. అయినప్పటికీ బాక్స్ ఆఫీస్ వద్ద సక్సెస్ఫుల్ మూవీగా నిలిచింది. సంక్రాంతి సీజన్ వల్ల ఈ సినిమాకి కలిసి వచ్చిందని చెప్పాలి. Number ten Veera Simha Reddy. Twenty twenty three కానుకగా రిలీజ్ అయిన ఈ సినిమా ఫస్ట్ డే మిక్స్డ్ టాక్ను మూటగట్టు. సినిమాకి మిక్స్డ్ టాక్ వచ్చిన బాక్స్ ఆఫీస్ వద్ద సక్సెస్ సాధించింది. సంక్రాంతి సీజన్ కలిసి రావడం, బాలకృష్ణ ఫామ్లో ఉండడం వల్ల ఈ మూవీకి కలిసి వచ్చిందని చెప్పాలి.